Hi everyone, welcome back to our channel Suma Srinivas vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను మీ సుమ శ్రీనివాసనండి. చాలా రోజులైంది కదండి నా వాయిస్ వినక. అవునండి, నా వాయిస్ నేను కూడా వీడియోలో వినక చాలా రోజులు అవుతుంది. ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఉందన్నమాట, దానికి అటెండ్ కావటానికి అనేసి ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే నేను వెళ్ళాలి, ఇవన్నీ నైట్ అయితే సెట్ చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట. మనం ఎటన్నా వెళ్ళాలి అంటే ముందు ఏమేమి చూసుకుంటామండి, మనం వేసుకునే డ్రెస్సు, దానికి మ్యాచింగ్ గాజులు, జ్యువెలరీ ఇవన్నీ అయితే చూసుకొని సర్దుకోవాలి కదా. నేను కూడా అలాగైతే చేసుకొని నైట్ చూడండి ఎలా ఉన్నామో, నైటీలు అయితే ఉన్నానన్నమాట. సో శారీ అయితే ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను నేను. నాకైతే ఈ శారీ అనేది చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్గా చాలా ఇష్టం అన్నమాట. నా ఫేవరెట్ శారీ మా శారీస్లలో. సో ఇది వచ్చేసి ఇంకా నైట్ అయిపోయింది, మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ ఉదయం లేవగానే ఇంకేముందండి, వేడి నీళ్ళు తాగేసి ఇక కాఫీ అయితే కలుపుకుంటున్నాను నేను. కాఫీ తాగితేనే ఇంకా డే అయితే స్టార్ట్ అవుతుంది. అది కాక ఎర్లీ మార్నింగ్ కదా, ట్రైన్ వచ్చేసి 6:30 7కి అనుకుంటాను బయలుదేరాలి. దానికోసం అనేసి ఇంకా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. మార్నింగే చాయ్లకి బిస్కెట్స్ కూడా సెట్ చేసుకుంటున్నా నేను తినటానికి. ఏం తినకుండా వెళ్తే నాకు వామిటింగ్ లాగా అవుతుంది, అందుకని బిస్కెట్స్ అయితే తీసుకుంటాను నేను టీలో. అది ఏ టైం అయినా సరే ఎర్లీ మార్నింగ్ అయితే అలా చేస్తాను నేను. కొందరికి తింటే వామిటింగ్ లాగా ఉంటుంది, కొందరికి పరగడుపున ఉంటే వామిటింగ్ లాగా ఉంటుంది కదా. నాకు తినకుంటే ఏదోలా ఉంటుంది, అందుకని ఏదో ఒకటి తినేసి అయితే బయలుదేరుతున్నాను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్న, ప్రిపేర్ అయితే చేసుకున్నాలేండి. కాకపోతే ఖాళీ కడుపున ఎందుకు వెళ్ళటం అనేసి అయితే బిస్కెట్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే తింటారండి ఏదో ఒకటి, లేదా జస్ట్ కాఫీనే తాగుతారా? ఈ జర్నీ అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సడన్గా మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు, కలవాలి అందరూ అనేసి. దానికోసం అయితే నేను బయలుదేరుతున్నాను. సో వెళ్ళాలని అయితే ఇంట్రెస్ట్ ఏం లేదు, కాకపోతే రమ్మని ఇన్వైట్ చేశారు కదా, వెళ్ళాలి బాగోదు అనేసి అయితే వెళ్తున్నాను అన్నమాట. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. వెళ్ళకుండా ఉంటే చాలా మిస్ అయ్యేదాన్నేమో అనిపించింది అన్నీను. సో ఫైనల్గా హ్యాపీ. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. పూజ అదంతా చేసేసి. నాది కర్లీ హెయిర్ కాబట్టి కొంచెం అంతా క్లమ్జీగా ఉంది హెయిర్, స్ట్రైట్ అవేం పెట్టలేదు, టైం లేదు. సో అలా అయితే రెడీ అయిపోయాను అన్నమాట. ట్రైన్ టైం కూడా అవుతుంది. ఫోన్ కూడా చేశారు ఆల్రెడీ, నాతో వస్తున్న వాళ్ళైతే బయలుదేరారంట, అన్న వాళ్ళు వదిన వాళ్ళు. సో నేను కూడా హడావిడిగా అయితే వెళ్తున్నాను. ట్రైన్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసింది అంటున్నారు. వెళ్ళాలి, వెళ్ళి టికెట్స్ అన్నీ కూడా తీసుకోవాలి కదా, లేట్ అవుతుంది.
ఈ బ్యాగ్ వచ్చేసి నేను శ్రీశైలంలో తీసిచ్చారు మా వారు. చాలా బాగా అండి, నాకు ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు. నాకు బ్యాగ్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. మార్నింగ్ చూడండి సూర్యుడు ఎంత బాగుంటుందో కదా, పొద్దు పొద్దున్నే జర్నీ నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. నాకు మార్నింగ్ జర్నీస్ అంటే చాలా ఇష్టము. ఎర్లీ మార్నింగే, అది కూడా 8 లోపు. భలే ఉందండి ఆ రోజు వాతావరణం అయితే, కూల్ కూల్గా అప్పుడప్పుడే చలి స్టార్ట్ అవుతుందన్నమాట. యాక్చువల్లీ ఇది అక్టోబర్లో తీసానన్నమాట. ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాం. ఎక్కడ అనుకుంటున్నారు, చూస్తున్నారా? ఇది చూడగానే ఆల్మోస్ట్ మా ఏరియా వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇది వచ్చేసి విజయవాడ అండి. విజయవాడకైతే కృష్ణానదికి అయితే వచ్చేసాము. కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజ్ అంటారు కదా, అదైతే కనిపిస్తుంది. వాటర్ అయితే చాలా అంటే చాలా ఫుల్గా ఉన్నాయండి. ఫ్లోటింగ్ అయితే మామూలుగా లేదు అస్సలకి. ఆ ఫిల్లర్స్ ఉంటాయి కదా, అవన్నీ మునిగిపోయాయండి. మామూలుగా అయితే ఇదంతా ఇసుకతో ఉంటుంది కదా, ఇప్పుడైతే మొత్తం వాటర్తో అయితే నిండిపోయింది. ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి మమ్మల్ని అయితే పికప్ చేసుకున్నారన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే చెప్పేస్తున్నానండి. హైలాండ్కి వెళ్తున్నాము. గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఉంటుంది అనుకుంటా ఇది. మేమైతే విజయవాడలో దిగేసాము. అక్కడ నుంచి మమ్మల్ని అయితే వెహికల్లో ఇలా తీసుకెళ్తున్నారన్నమాట. హైలాండ్ రిసార్ట్స్ చాలా బాగుందండి. ఫైనల్గా అయితే వచ్చేసాము మాకు ఇచ్చిన రూమ్స్కి అయితే. బాగా అనిపించింది జర్నీ. రాకుంటే చాలా మిస్ అయ్యేదాన్నేమో అనుకున్నాను, బట్ ఫైనల్గా అయితే వచ్చేసాను. మాకు ఇచ్చిన రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వాళ్ళైతే తీసుకెళ్తున్నారండి. చాలా బాగుంది రూమ్స్. మేమున్న ఒక బిల్డింగ్లో 4 రూమ్స్ ఉంటాయన్నమాట. అలా అంతా మా వాళ్ళే తీసుకున్నారు అక్కడ. ఇంకా ఎవరి రూమ్ వాళ్ళకి ఇచ్చేసారు. మేము 2 ఫ్యామిలీస్ ఉంటున్నాం అన్నమాట ఆ రూమ్లో. నేనును వేరే పిల్లలు ఉంటున్నాము అందరం కలిసి. చాలా బాగుంది రూమ్ అయితే. రూమ్ టూర్ కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుందన్నమాట. అలసిపోయి వచ్చాను కదా, అయినా కూడా వీడియో తీయాలి అన్న ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఎవరన్నా హైలాండ్ రిసార్ట్స్కి వస్తే విజిట్ చేయండి కంపల్సరీ. చాలా బాగుంది రూమ్స్ అవన్నీ అయితే. ఇది బాల్కనీలో బ్యాక్ సైడ్ మొత్తము వ్యూ ఇదంతాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అన్నమాట. సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నాను. బాగా అనిపించిందండి జర్నీను, హ్యాపీగా అనిపించింది అన్నమాట.
కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. మార్నింగ్ లేచాను కదా, 3:30 కల్లా అలారం పెట్టుకున్నాను నేను. సో కొద్దిగా టైర్డ్ అనిపించింది, కాసేపు పడుకొని మళ్ళీ మిస్ అయిపోతాను వీడియో తీయకుంటే అనేసి అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే రూమ్ టూర్ చూసేసేయండి. ఫైనల్గా ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లోనే మనకి కబోర్డ్స్ ఇచ్చారు మన క్లాత్స్ అవన్నీ అరేంజ్ చేసుకోవటానికి. సో ఇవి బెడ్స్ అన్నమాట. ఆల్రెడీ లోపలికి వచ్చేసానులేండి, మీకు రూమ్ చూపించాలనేసి మళ్ళీ తీస్తున్నాను. అందుకే కొద్దిగా బెడ్స్ అవన్నీ క్లమ్జీ ఉన్నాయి. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్ లాగా మిర్రర్ ఇచ్చారు. చాలా నైస్గా ఉంది రూమ్ అయితే, చాలా బాగుంది. సింగిల్ సింగిల్ బెడ్స్ అన్నమాట ఇవి. ఇవి బాల్కనీ అన్నమాట. బ్యాక్ సైడ్ మిర్రర్ ఇచ్చారు, 2 చైర్స్ ఇచ్చారన్నమాట. ఇదంతా బాల్కనీ నిజంగా చాలా బాగుందండి. ఇదంతా బ్యాక్ సైడ్ అన్నీ ఉన్నాయండి. స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి, ఇంకా గేమ్స్కి సంబంధించినవి కొన్ని ఉన్నాయి. ఇంకా తిరగాలి కానీ మనకి చాలా ఉన్నాయన్నమాట. మేము అలసిపోయి వచ్చాం కాబట్టి పెద్దగా అయితే తిరగలేదు. ఫైనల్గా అయితే చాలా బాగున్నాయండి రూమ్స్ అన్నీను. సో మనకి ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు ఇలా ల్యాండ్లైన్ నుంచి ఫోన్ చేస్తే వాళ్ళకి మనకి రూమ్కి తీసుకొచ్చి అయితే సర్వ్ చేస్తారు. జస్ట్ నేనైతే ఊరికే ట్రై చేస్తున్నాను, కాల్ అయితే చేయట్లేదులేండి. చాలా రోజులైంది అలాంటి ఫోన్ చూడక. అప్పుడెప్పుడు మా పెళ్ళైన కొత్తలో ఇలాంటి ఫోన్లు ఉండేవి, మొబైల్స్ ఇవి సెల్ ఫోన్స్ రానప్పుడు. అలా గుర్తుకొచ్చిందన్నమాట నాకు. ఇక బాత్రూమ్ చూడండి, చాలా బాగుంది బాత్రూమ్ కూడా, అది కూడా చూపిస్తాను చూడండి. అక్కడేమో ఒక అవి పెట్టారు, బ్రష్, పేస్టు, దువ్వెన, ఇంకోటి షేవింగ్ బ్లేడ్ ఏం పెట్టారు, సోపు, న్యాచురల్ వారిది షాంపూ. నాకు ఈ ట్యాప్ కొంచెం కొత్తగా అనిపించిందండి. సో ఫైనల్గా అయితే రూము బాత్రూమ్ టూర్ అయితే అయిపోయింది. సో ఇదండి ఇవాల్టి వ్లాగు. నచ్చిందా? రేపటి వ్లాగ్లో ఇంకా ఫన్నీగా ఉంటుంది చూడండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటానండి, బాయ్.